నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉగ్రవాది నూర్ మహమ్మద్ గురించి మీ అందరికీ తెలుసు కదా. ఒక వంటవాడిగా ఉంటూ ఎంత పెద్ద జిహాదీ కుట్రలకు, ఎంతమంది జిహాదీతో లింకులు కలిగి ఉన్నాయో. అయితే ఈయన విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. త్వరలోనే సత్యసాయి సంబంధించిన ఆశ్రమానికి ప్రధాని modi రాబోతున్నారని. అంటే నూర్ మహమ్మద్ టార్గెట్ ప్రధాని మోదీనేనా? ఎందుకంటే మోదీకి ఇప్పటికే ఉగ్రవాదులకు సంబంధించిన అనేక మంది నాయకులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పహల్గామా ఏదైతే పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ నిర్వహించామో ఆ తర్వాత modi లాంటి ఒక నేత భారతదేశానికి అండగా ఉంటే భారతదేశాన్ని కబలించాలి, హిందువులను జరపాలి అనుకునే వాళ్ళ కుట్ర ఎప్పటికీ సాగదు. కాబట్టి మోదీని ఒక వైపు నుంచి డీప్ స్టేట్ పాలిటిక్స్ లాగా గద్దెదించడానికి ఇక్కడ దేశం లోపల ప్రయత్నం చేస్తుంటే ఉగ్రవాదులు ఆయన ప్రాణానికి హాని తలపెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఏదైనా లింక్ ఉందా అనే విధంగా కూడా ఒక పెద్ద చర్చ అయితే వెలుగులోకి వచ్చింది. దీనికి గల కారణాలు ఏంటంటే మీ అందరికీ తెలుసు, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఘటనలో జిహాదీ లింకుల కేసులో నిందితుడు నూర్ మహమ్మద్ ని కోర్టు 14 రోజుల న్యాయస్థాన రిమాండ్ విధించింది. అతడిపై దేశద్రోహం సహా UAPA చట్టం 1967 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆదివారం పోలీసులు నూర్ మహమ్మద్ ను కదిరి కోర్టులో హాజరుపరచగా ఆగస్టు 29 వరకు రిమాండ్లో ఉంచాలని జడ్జి ఆదేశించారు. అనంతరం భద్రతా ఏర్పాట్ల మధ్య కడప సెంట్రల్ జైలుకి తరలించారు. నూర్ మహమ్మద్ సుమారు 37 వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్నాడు. వాటిలో AlQaeda, LashkarETaiba, IndianMujahideen, JaishEMohammed వంటి ఉగ్రవాద సంస్థల ప్రోపగండా వీడియోలు, జిహాదీ భావజాలాన్ని పంచుకున్నట్లు అధికారులు గుర్తించారు. స్థానికంగా బిర్యానీ సెంటర్ లో పనిచేస్తూ అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉండడం సంచలనం రేపింది. పోలీసుల దర్యాప్తులో భార్యతో విభేదాల కారణంగా వేర్లుగా ఉంటూ తాడిపత్రికి చెందిన ఓ మహిళతో సహజీవనం చేస్తున్నట్లుగా కూడా బయటపడింది. ఇక పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలతో ఆ మహిళకు కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయా అన్న కోణంలో కూడా ప్రశ్నిస్తున్నారు. రోజూ కూలీగా జీవనం సాగిస్తున్న నూర్ మహమ్మద్ ధర్మవరం పటం లోనకోటలో ఇటీవలే కొత్త ఇంటిని కూడా కట్టుకున్నాడు. రోజు కూలీకి అంత పెద్ద మొత్తంలో ఇల్లు కట్టుకునేంత డబ్బులు ఎలా వచ్చాయనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సత్యసాయి జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు పుట్టపర్తికి వస్తున్నారు. ఈ పర్యటన అంశం కూడా అతడు సభ్యుడిగా ఉన్న పాక్ ఉగ్రవాద వాట్సాప్ గ్రూపులో చర్చకు వచ్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక నూర్ మహమ్మద్ తల్లిదండ్రులు తమ కొడుకు మంచాడని, పోలీసులు అతన్ని ఎందుకు తీసుకెళ్లినరో తెలియదని బొంకుతున్నారు. తమ ఇంట్లో నిర్వహించిన సోదాల్లో పోలీసులకు ఏం దొరకలేదని చెప్తారు. కొడుకులు దారి తప్పితే తల్లిదండ్రులు దారిలో పెట్టాలి. దారి తప్పిన కొడుకును అలా మంచోడు అని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న ఇలాంటి తల్లిదండ్రులు ఉండడం నిజంగా దౌర్భాగ్యం. ఆ తర్వాత దర్యాప్తు కోసం నూర్ మహమ్మద్ని JudicialCustody కి పంపే అవకాశం ఉంది. ఇక ఇదే కేసులో ఎర్రగుంటకు చెందిన రియాజ్ అనే యువకుడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను వాట్సాప్ స్టేటస్ లో పాక్ జెండా, పాక్ జిందాబాద్ నినాదాలు, సయ్యద్ బిలాల్ వీడియోలు పెట్టడంతో మరింత అనుమానం వ్యక్తమైంది. జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాలను ఏమాత్రం సహించమని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్నం స్పష్టం చేశారు. రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్ సమాచారంతో ధర్మవరం వౌంటన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది నూర్ మహమ్మద్ ఇంటిని తనిఖీ చేసి మొబైల్ ఫోన్తో పాటు జిహాదీ సాహిత్యం స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న మొబైల్ ఫోన్ ను ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక రాగానే అతని ఉగ్రవాద సంబంధాలపై పూర్తి వివరాలు బయటపడనున్నట్లుగా ఎస్పీ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా కదిరి, హిందూపురం, పుట్టపర్తి, ధర్మవరం ప్రధాన పట్టణాల్లో ఇలా దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టే వ్యక్తులపై ప్రత్యేక నిఘా ఉంచి అలాంటి వ్యక్తులను గుర్తించడానికి ఆయా పట్టణాల్లో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. అందుకోసం జిల్లాలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని ఎస్పీ తెలిపారు. కాగా పాక్ చెందిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో నూర్కు సంబంధాలు ఉన్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. యువతను ఉగ్రవాదం వైపు ఆకర్షిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. నూర్ మహమ్మద్ ధర్మవరంలోని ఓ బిర్యానీ సెంటర్లో కుక్గా పనిచేస్తున్నాడు. అతడి తల్లి, చెల్లెలు ఇంట్లో బీడీలు చుడుతుంటారు. పకడ్బందీగా ప్రణాళికలు రూపొందించుకొని పగలు బిర్యానీ సెంటర్లో పనిచేస్తూ రాత్రిపూట ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కొనసాగిస్తున్నట్లు తేలింది. ఇతర రాష్ట్రాలకు చెందిన పలువురితోనూ అతడికి సంబంధాలున్నట్లు ఎన్ఐఏ, ఐబీ అధికారులు గుర్తించారు. రాయచోటి గుర్తుందో లేదో, రాయచోటిలో కూడా చిన్న వ్యాపారం చేసుకుంటున్నట్టు, చీరల వ్యాపారమో బట్టల వ్యాపారమో చేసుకున్నట్టు కనిపించే వ్యక్తి ఇక్కడ బిర్యానీ సెంటర్లో పనిచేస్తున్న ఒక కుక్లాగా. పోలీసులు మాత్రం ప్రత్యేక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సామాన్యుల్లాగా ఏవేవో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళలాగా కనబడుతూ పుట్టపర్తికి ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఏదైనా కుట్ర చేసే ప్రయత్నం చేశారు అని పోలీసులే అనుమానిస్తున్నారంటే వీడెంత పెద్ద డేంజరస్ ఫెలో. ప్రత్యేకంగా ఉగ్రవాదులు అంటే గన్నులు పట్టుకొని పాతకాలంలాగా రావట్లే, మన మధ్యనే మనకు తెలియకుండానే ఇగో ఇలాంటి దౌర్భాగ్య వెధవలు ఉన్నారు. కాబట్టి మన చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి అనుమానితులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. నిజంగా దేశం ప్రమాదంలో ఉంది. కారణం బార్డర్లో కొట్లాడే శత్రువులతో కాదు, మన ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ చాలా పకడ్బందీగా ఉంది. కానీ దేశం లోపలే మినీ పాకిస్తాన్లను ఏర్పాటు చేసుకొని పాకిస్తాన్ భావజాలంతో ఉగ్రవాదులుగా మారుతున్న వాళ్ళ నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవడం చాలా చాలా అవసరం. ఆ విషయంలో నిజంగా దేశం ప్రమాదంలో ఉంది. పౌరులుగా ఆ ప్రమాదం నుంచి దేశాన్ని రక్షించుకోవడంలో మనందరం భాగస్వామ్యం కావాలి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.